హాయ్ అండి, welcome to my channel. మన సన్సిరీ ప్రాజెక్ట్స్ వారు Pamarru లొకేషన్లో ఇరవై ఎకరాల ప్రాజెక్ట్ ఇస్తున్నారండి. చూస్తున్నది స్టార్టింగ్లో ఉన్న లేఅవుట్. మొత్తం ఇరవై ఎకరాల ప్రాజెక్ట్ అండి. ఏపీసీఆర్డిఏ అప్రూవ్డ్ లేఅవుట్. మీరు చూస్తున్న ప్రాజెక్టు టీఎల్పీ నెంబర్ వచ్చిందండి, టెంపరీ లేఅవుట్ పర్మిషన్ నెంబరు. మనకు కేవలం పదివేల రూపాయలు ఇక్కడ స్టార్టింగ్ ఉన్నాయండి ఓపెన్ ప్లాట్స్. అలానే నలభై మూడు లక్షలకే సింప్లెక్స్ హౌసెస్ ఉన్నవి. చూస్తున్న ప్రాజెక్టు మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉందండి. చూస్తున్నారు కదా, రోడ్డుకి ఫేసింగ్ వేసుకుని ఉందండి, ఇళ్ళకి ఆనుకుని ఉంది ప్రాజెక్టు. నేషనల్ హైవేకి అతి దగ్గరలో ఉంది. చూస్తున్న ప్రాజెక్టు గంగూరు నుంచి మచిలీపట్నం పోర్టు వరకు కూడా సిక్స్ లైన్ శాంక్షన్ చేశారండి. దీనివల్ల ట్రాన్స్పోర్టేషన్ ఫెసిలిటీ ఈజీగా ఉంటుంది. ప్రాజెక్టు ఇళ్ళకి ఆనుకొని ఉంది, అలానే మెయిన్ రోడ్డుకి అతి దగ్గరలో ఉంది. చూస్తున్న ప్రాజెక్టులో ఓపెన్ ప్లాట్స్తో పాటు సింప్లెక్స్ హౌసెస్ కూడా మనకు కేటాయించారు. కేవలం నలభై మూడు లక్షలు కేటాయించుకుంటే లెవెన్ హండ్రెడ్ ఎస్ఎఫ్టీలో మనకు కన్స్ట్రక్షన్ చేసిస్తారు సింప్లెక్స్ హౌస్. ఎంటైర్ ప్రాజెక్ట్ మొత్తం కూడా seven feet compound wall provide చేస్తారు, వాటర్ ట్యాంక్ ప్రొవైడ్ చేస్తారు, ఈచ్ ప్లాట్ కూడా వాటర్ ట్యాప్ ప్రొవైడ్ చేస్తారు. ఈ ప్రాజెక్ట్లో అందుబాటు ధరలో ఉన్నాయండి. ప్రతి ఒక్కళ్ళు ఇన్వెస్ట్ చేయగల రేట్లు ఉన్నాయండి. కేవలం పదివేలలో గజం ఇక్కడ అవైలబుల్గా ఉందండి. ఏపీసీఆర్డీఏ అప్రూవ్డ్ లేఅవుట్, మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉందండి. ఇంత తక్కువ రేట్లో ఈ లొకేషన్లో ఎక్కడా లేవండి. చూస్తున్న ప్రాజెక్ట్లో మెయిన్ రోడ్స్ వచ్చేసి forty feet black top roads, sub roads వచ్చేసి thirty three feet black top roads ఇస్తున్నారు. ప్రాజెక్ట్ లాంచ్ వచ్చేసి తొమ్మిది ఎనిమిది రెండు వేల ఇరవై ఐదున స్టార్ట్ చేస్తున్నారండి. రేపే లాంచింగ్ డేట్ అండి. మనకు లాంచింగ్ రోజున మనకు బెనిఫిట్స్ ఉంటాయండి. ప్రీ బుకింగ్స్ అనేవి జరుగుతున్నవి. స్టార్టింగ్ రోజున తీసుకోవడం వల్ల మనకు కావాల్సిన కార్నర్ బిట్స్, ఈస్ట్ ఫేసింగ్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. త్వరపడండి, ఇక్కడ తక్కువ బడ్జెట్లో ఉన్నాయండి. మెయిన్ రోడ్డుకి ఆనుకుని ఉంది ప్రాజెక్ట్ మొత్తము. మరింత ఇన్ఫర్మేషన్ కోసం నా నెంబర్కి కాల్ చేయగలరు. Thank you.